హాయ్ అందరూ నమస్కారం. My name is Prashanth. So మీరు బ్యాక్ సైడ్ చూస్తున్న ఇల్లు వచ్చేసి సేల్కి ఉంది. సో ఈ ఇల్లు యొక్క ఇన్ఫర్మేషన్ మీకు మొత్తం వీడియోలో అయితే ఉంటుంది. సో వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. స్కిప్ అయితే చేయకండి. ఇది ఒక నూట పది గజాల ఒక రెంటల్ ఇన్కమ్ వచ్చే west and east face side ఉన్న ఇల్లు ఇది. ముందు రోడ్డు పెద్ద రోడ్, ఇది థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. ముందు రోడ్ వచ్చేసి మనకు ఇది వెస్ట్ సైడ్ ఉంటుంది. అటు అవతల ఈస్ట్ సైడ్ కూడా ఉంది. కొంచెం డౌన్లో ఉంటుంది కాబట్టి ఈస్ట్ సైడ్ కూడా వాడుకోవచ్చు. కానీ వీళ్ళు వెస్ట్ సైడే వాడుతున్నారు, మెయిన్ రోడ్ ఇది కాబట్టి. ఇది మెయిన్ రోడ్, ఈస్ట్ సైడ్ చిన్న ఉంటుంది రోడ్డు. అది ట్వంటీ ఫీట్ ఉంటుంది రోడ్డు. ఇది వచ్చేసి మనకు థర్టీ ఫీట్ ఉంటుంది road. So east and west two side roads ఉన్నాయి. మీరైతే ఇది మెయిన్ రోడ్. ఇది ఇది మనకు నాగోల్ పోయే రోడ్డు, మనకు పీర్జాదిగూడలో ఉంది. ఈ ప్రాపర్టీ మీకు నూట పది గజాలు ఉంటుంది. పద్దెనిమిది యాభై ఐదు మంచి సైజు. అంటే మీకు ఇది కమర్షియల్ కూడా వాడుకోవచ్చు మీకు ఫ్యూచర్లో. ఇది రన్నింగ్ రోడ్ అవుతుంది. ఇది నాగోల్ వే రోడ్డు కాబట్టి ఉప్పలు నాగోల్ వే రోడ్డు ఇది. ఇటు అవతల మొత్తము మీకు హెచ్ఎండి వెంచర్ ఉంటుంది. సో ప్రజెంట్ అయితే రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ ఇది. సో ఇది రెంటల్ ఇన్కమ్ కూడా ఒక ట్వెల్వ్ థౌసండ్ వరకు అయితే రెంటల్ ఇన్కమ్ వస్తుంది. అండ్ వరంగల్ హైవే కూడా దగ్గరలో ఉంటుంది ప్రాపర్టీ వచ్చేసి. సో మొత్తం మనకు రూమ్స్ కిచెన్ ఉంటుంది ఇక్కడ. ఇలా రెంటల్ మొత్తం ఫుల్ అయిపోయాయి. సో ట్వెల్వ్ థౌసండ్ అయితే రెంట్ వస్తుంది. మనకు లొకాలిటీ ఈ విధంగా ఉంటుంది. అది కనిపించే మొత్తం మీకు హెచ్ఎండి వెంచర్. సో ఇక్కడ కూడా కన్స్ట్రక్షన్ వర్క్ నడుస్తుంది. సో అంతా అంతా హెచ్ఎండి వెంచరు, ఉప్పలు హెచ్ఎండి వెంచరు. మనకు నాగోలు వేరు కూడా అంతా. ఇక్కడ మనకు వరంగల్ హైవే కూడా దగ్గర ఉంటుంది. ఇటు ఉప్పల్ మెట్రో కూడా దగ్గర అవుతుంది. ఇటు నాగోలు కూడా దగ్గర అవుతుంది. సో మంచి ఏరియాలో ఉంది ఈ ప్రాపర్టీ వచ్చేసి. నూట పది గజాలు, పద్దెనిమిది యాభై ఐదు మంచి సైజు. మీకు రేట్ లాస్ట్లో చెప్తాను. అదేవిధంగా కస్టమర్కి సిబిల్ తక్కువ ఉన్నా కూడా లోన్ చేస్తాము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. సో ఫేసింగ్ ఏమో నార్త్ ఫేసింగ్ ఇచ్చారు. వెస్ట్ సైడ్ ఉంటుంది రోడ్ వచ్చేసి. అటు ఈస్ట్ సైడ్ ఉంటుంది, అది కూడా వాడుకోవచ్చు. కానీ కొంచెం డౌన్ ఉండడం వలన వాడతలేరు. సో ఒకసారి చూసుకోవచ్చు, మనకి ఈ విధంగా ఉంటుంది లోపల వచ్చేసి. పైన ఒక రూము కిచెన్ అయితే మనకి ఈ విధంగా ఉంటుంది, రూమ్ కిచెను. సో ప్రాపర్టీ మీకు ఈ విధంగా ఉంటుంది, వీడియోలో చూసినట్టే ఉంటుంది. సో ఒకసారి చూసుకోవచ్చు. ఒక రూము కిచెను మొత్తం ఇదే విధంగా ఉంటాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. సో రేట్ వచ్చేసి ఫార్టీ ఎయిట్ ల్యాక్స్. రేట్ వచ్చేసి ఫార్టీ ఎయిట్ ల్యాక్స్. మీకు మనకు పీర్జాదిగూడలో ఉంది ఈ ప్రాపర్టీ వచ్చేసి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. రేటు ఫార్టీ ఎయిట్ ల్యాక్స్, పద్దెనిమిది యాభై సైజు, నియరు వరంగల్ హైవే, అదేవిధంగా పీర్జాదిగూడ. సో బ్యాక్ సైడ్ అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి సంపు.
సో ఇక్కడ వచ్చేసి మనకు టూ బాత్రూమ్స్ ఉంటాయి. సో అందరికి ఇవే ఓపెన్ బయట ఉంటాయి బాత్రూమ్స్ వచ్చేసి. సో రెంటల్ ఇన్కమ్ వచ్చేసి ట్వెల్వ్ థౌసండ్ అంత రెంటల్ ఇన్కమ్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. రేట్ వచ్చేసి ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ రీజనబుల్ ప్రైస్కి అమ్ముతున్నారు, చాలా తక్కువ ప్రైస్కి. ఇక్కడ యాభై ఐదు వేలు గజం ఉంది, యాభై నుంచి యాభై ఐదు వేలు నడుస్తుంది. సో రేట్ వచ్చేసి నలభై ఎనిమిది లక్షలు మాత్రమే, నూట పది గజాలు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. సో ఈస్ట్ ఏమో ఈస్ట్ సైడ్ డోర్, ఈస్ట్ ఏమో ఈస్ట్ సైడ్ మనకు ఇదంతా ఈస్ట్ ఫేసు, ఇదంతా ఈస్ట్ సైడు, ఇదేమో వెస్ట్ సైడ్ అది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కావాల్సిన రేట్ వచ్చేసి నలభై ఎనిమిది లక్షలు మాత్రమే, నూట పది గజాలు. సో ప్రాపర్టీ మనకి ఈ విధంగా ఉంటుంది, పద్దెనిమిది యాభై కాబట్టి ఇది వెస్ట్ అటు ఈస్ట్. రేట్ వచ్చేసి నలభై ఎనిమిది లక్షలు మాత్రమే. సో ఇది ప్రాపర్టీ యొక్క ఇన్ఫర్మేషన్. మీరు ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.